Welcome to press news. ఉద్యమం పేరు చెప్పి పదేళ్లు అధికారం అనుభవించారు తప్ప బిఆరెస్ చేసిన పని శూన్యం. వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్ విలేకరుల సమావేశం. అధికారాన్ని అడ్డుపెట్టుకుని భూ కబ్జాదారులు చేశారు తప్ప అభివృద్ధి చేయలేదు. వరంగల్కు ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అందుకే వరంగల్ నగరంలో సభ పెడితే ఫెయిల్ అవుతుందని కరీంనగర్ సిద్దిపేట బార్డర్లో పెట్టుకున్నారు. గప్పలు కొట్టే పిట్టల దొర మళ్లీ వస్తున్నాడు. ఓరుగల్లు ప్రజలు తస్మాత్ జాగ్రత్త. ఎల్కతుర్తిలో సభ పెట్టి చెలో వరంగల్ అని పిలుపునివ్వడం సిగ్గుచేటు. వరంగల్కు మాస్టర్ ప్లాన్ అమలు చేయకుండా పదేళ్లు అభివృద్ధిని అడ్డుకొని యాభై ఏళ్లు నగరాన్ని వెనక్కి నెట్టిన నీచపు చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. ప్రతి ఏడాది వరంగల్కు మూడు వందల కోట్లు ఇస్తామని ప్రజలను మోసం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మడికొండలో జరిగిన సభలో మీరే కదా ఏడాదిలోపు డబుల్ బెడ్రూమ్లు కట్టించి యాటపోతు కోసి కళ్ళు గుడాలతో గృహప్రవేశాలు చేస్తామన్నది. వరంగల్లోని పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టిస్తామని ఇవ్వకుండా ప్రచారం చేసిన బీఆర్ఎస్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, అంతర్గత రోడ్లు అంటూ ఆకాశాన్ని తాకే హామీలు ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు రెండు వేల ఏడు వందల యాభై కోట్లతో అభివృద్ధి పనుల శంకుస్థాపనకు కొబ్బరికాయ కొట్టిన కేటీఆర్ ఎక్కడా నీ అభివృద్ధి? కేంద్ర ప్రభుత్వం ఎయిర్పోర్టు మంజూరు చేసిన భూసేకరణ చేయకుండా అడ్డుకున్న పార్టీ బీఆర్ఎస్. బీఆర్ఎస్ పార్టీ పైన, కేసీఆర్ పైన ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మరోసారి మోసం చేయడానికి వస్తున్నాడని, రైతులను నిండా ముంచిన పార్టీ బీఆర్ఎస్, ధరణి పేరుతో రైతులను ఆగం చేసిండు అన్నారు. కేసీఆర్ ఎక్కడ సభ పెట్టినా ఆ భూములు కబ్జాలు గురయ్యాయి. గతంలో హనుమకొండ ప్రకాష్ రెడ్డి పేటలో కావచ్చు, హైదరాబాద్లోని కొంగరకలంలో కావచ్చు, అదే జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కుసుమ సతీష్, రత్నం సతీష్, వన్నాల వెంకటరమణ, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శులు బాకం హరిశంకర్, డాక్టర్ గోగుల రాణా ప్రతాప్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు మాచర్ల దీన్ దయాళ్, గడల కుమార్, కోశాధికారి కూచర క్రాంతికుమార్, అధికార ప్రతినిధులు ఆడెపు వెంకటేష్, శ్రీరంగం సాగర్, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు పోలేపాక మార్టిన్ లూథర్, బీజేపీ శివనగర్ మండల అధ్యక్షులు మహమ్మద్ రఫీ, బీజేపీ నాయకులు రామిని సుమన్, మున్రాతి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.